ఎడారిలో మోషే ఎత్తిన ఇత్తడి సర్పం ఏమైంది అని ఎప్పుడైనా ఆలోచించారా? సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో ఇశ్రాయేలు ప్రజలు తాపకరమైన సర్పాలు కరిచి చనిపోతూ ఉంటే దేవుడు మోషేకి చెప్తారు, ఇత్తడి సర్పాన్ని ఒకటి చేసి ఇశ్రాయేలు ప్రజల ముందు పెట్టు, దాని వైపు చూసిన వారందరూ బతుకుతారని చెప్తే మోషే అలాగే చేస్తారు. కానీ కొన్ని సంవత్సరాలు గడిచాక మోషే చేసిన ఇత్తడి సర్పం ఇశ్రాయేలీలకు ఒక విగ్రహంలా తయారైంది. రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వాక్యంలో రాజైన హిజ్కియా ఆ ఇత్తడి సర్పాన్ని ముక్క ముక్కలుగా చేసి పడేస్తాడు అని రాయబడి ఉంటుంది. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టి ఆ సర్పాన్ని ఒక విగ్రహంలా మార్చి దానికి నెహుష్టాన్ అని పేరు పెట్టి ధూపం వేసి పూజలు చేయడం మొదలుపెట్టారు. అలా మోషే చేసిన ఆ ఎత్తడి సర్పం కథ హిజ్కియా చేతిలో ముగిసింది. ఈరోజు ఇశ్రాయేల్లో టూరిస్టులు చూసే రూపం అది చరిత్ర అని ప్రజలకు తెలియజేయడానికే ఉన్న ఒక చిహ్నం. ప్రతిరోజు బైబిల్ చదవండి, దేవుని బలం పొందుకోండి.